నమస్తే, welcome to our channel. So Sugali Preethi, ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం మనందరికీ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. అయితే కట్టమంచలి రామలింగారెడ్డి స్కూల్లో జాయిన్ చేశారు అమ్మాయిని. Eighty thousand per year fees కట్టారు. ఎంతో అద్భుతంగా చదువుతున్న అమ్మాయి all of the sudden murder చేయబడిందా లేకపోతే ఆత్మహత్య చేసుకుందా, ఇప్పటికీ అది సస్పెన్స్ గానే మిగిలింది. అయితే ప్రభుత్వాలు మారుతున్నా కానీ వాళ్ళు ప్రామిస్ చేసింది మాత్రం నెరవేరట్లేదు. అసలు ఆ అమ్మాయికి జరిగిన అన్యాయంని ఎవరు కూడా డీల్ చేయలేకపోతున్నారు. ఇది అని అని చెప్పి ఏం జరిగింది అనేది తేల్చలేకపోతున్నారు. అయితే ఇదే విషయంగా మాట్లాడడానికి జూమ్ కాల్ లో సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు పార్వతి గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
సో పార్వతి గారు, ఇప్పటికి నాకు తెలిసి ఒక ఆరేళ్ళు అయిందా, ఆరేడేళ్ళు అయిందా?
సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందండి.
సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. సో రెండు ప్రభుత్వాలు మారాయి, అవునా?
ఉమ్.
టూ గవర్నమెంట్స్, టీడీపీ హయాంలో జరిగింది, రైట్?
అవునండి.
వైఎస్ఆర్సిపి వాళ్ళు మీకు కొంచెం ఎంతో కొంత కంపెన్సేషన్ అనేది ఇచ్చారు.
ఎస్. కంపెన్సేషన్ అంటే అది యాజ్ పర్ ఎస్టీ యాక్ట్ ప్రకారం టూ థౌజండ్ సెవెంటీన్లో రావాల్సినది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇచ్చారు.
ఓకే, బట్ what ever మీకైతే కొంచెం ఏదో హెల్ప్ అయితే చేశారు అని అనుకోవాలి, రైట్?
ఇది హెల్ప్ అని అనకూడదు కదా, మా పాప చనిపోతే ఇచ్చినది అది, that is that duty ఇవ్వాల్సింది.
So direct గా నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నానమ్మా, ఏమనుకోకండి.
కాకపోతే మాకి
అంటే మీరు ఎన్నో ఇంటర్వ్యూస్ చేశారు, ఎంతో మందికి మీ బాధ చెప్పారు, ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విషయం తెలుసు.
అడగండి, ఏం లేదు.
అయితే ఇంతమంది మారినప్పుడు టీడీపీ తరఫు నుంచి కూడా కొంత డబ్బు సహాయం చేశారని, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ల్యాండ్ ఇచ్చారు, అలాగే ఇల్లు ఇచ్చారు, ఆ మీకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చారు అని అనేసి అని అంటూ ఉన్నారు. మరి ఇవన్నీ తీసుకున్నారు కదా, మరి ఈ కేసుకి సంబంధించి సాక్ష్యాలు ఏవి లేవు ప్రస్తుతానికి, ఇది కాదు, దీనికి ఏం చేయలేకపోతున్నాము అని అనేసి అని అన్నారు కదా. మరి అలాంటప్పుడు మీరు ఇంకా న్యాయం కోసమని ఎందుకు పోరాటం చేస్తూ ఉన్నారు? అది ఎలాగూ తేలదు అన్నది అర్థమైపోయింది. నాకు తెలిసి ఒక తల్లిగా ఇది డెఫినెట్ గా జరగకూడని అన్యాయం, ఏ తల్లి బాధపడకూడదు, అసలు ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న క్వశ్చన్ మేడం, మీకు అంటే ఏవి లేదు ప్రూఫ్స్, ఏవి ఎవిడెన్సెస్ లేరు అనేది ఎవరు చెప్పారో ఏమైనా కొంచెం క్లారిటీ.
అంటే మీకు ఆల్రెడీ అక్కడ జరిగినప్పుడే ఇష్యూలోనే ఏవి లేవు, అన్ని మాయం చేసేసారని మీ నోటి నుంచే చెప్పారు. కానీ మీరు తల్లిగా సేకరించి కొన్ని ప్రూఫ్స్ అని మీ దగ్గర పెట్టుకొని మీరు పోరాటం చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే.
అంటే యాక్చువల్గా రెండు వేల పదిహేడులో పాప స్కూల్లో చ- చనిపోయిందని మాకు కాల్ రావడం, మేము వెళ్ళి చూడడం, ఆ అనుమానాస్పదగా అమ్మాయిని చూడడము, తర్వాత పోస్ట్ మార్టము రిపోర్ట్, తర్వాత ఇవన్నీ ఫోరెన్సిక్ డాక్టర్ దగ్గర నుంచి సైటాలజీ రిపోర్ట్ నుంచి హిస్టోపెథాలజీ రిపోర్ట్, ఆ అమ్మాయి మీద గాయాలు కానివ్వండి, ఆ అమ్మాయి యూట్రస్ లో ఏముంది అనేది కానివ్వండి, తర్వాత సిడిఎఫ్డి రీసెంట్ గా C D F D central D N A for testing దాంట్లో కూడా అమ్మాయికి why chromosome రావడం, ఇవన్నీ కూడా సాక్ష్యాలే. అవన్నీ కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్, సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయండి. అది నేను కానీ లేకపోతే నా తరఫున కానీ అది సృష్టించినవి కాదు, కానీ ఆల్రెడీ జరిగినవి, ఆల్రెడీ ఉన్నవి. అయితే ఇక్కడ నాకు వచ్చిన ఏమంటారు బాధ అంతా ఏమిటి అంటే, క్యాస్ట్ పరంగా న్యాయం జరుగుతుందా లేదంటే డబ్బు ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతాననేది జరుగుతుందా అనేది నాకు ఇక్కడికి వచ్చిన అనుమానం. ఎందుకంటే చాలా కేసులలో చూసాను నేను, విత్ ఇన్ డేస్ లో, విత్ ఇన్ మంత్స్ లో, విత్ ఇన్ ఇయర్స్ లో అయిపోయినాయి. కానీ ఇంతవరకు నా కూతురికి సుగాలి ప్రీతికి రెండు వేల పదిహేను నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కేసుకి ఎటువంటి న్యాయము జరగడం లేదు. అయితే ఒక్కటే ఏమంటున్నారంటే అందరూ కూడా మీకు ఆ ప్రభుత్వం ఇంత ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇచ్చింది అని వాళ్ళ చేతుల్లో నుంచి వాళ్ళు ఇచ్చినది కాదు, కానీ as per S C S T act ప్రకారం, అంటే not only for Sugali Preethi, ఏ ఎస్టీకైనా ఏ ఎస్సీ అమ్మాయికైనా కూడా అలా చంపబడినా, రేప్ చేయబడినా, జరిగిన అట్రాసి అట్రాసిటీ దాని ద్వారా వస్తది. అందరికీ రమ్యకు వచ్చింది, తర్వాత రీసెంట్ గా చాలా ఎవరికైనా అది అట్రాసిటీ అది అనేది సెంట్రల్ ఫండ్ అండి. సెంట్రల్ వాళ్ళు పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రకారమే మాకు రావాల్సినవి ఇచ్చారు. దాంట్లో కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి. అయితే మేము మీరు ఒకటి గమనించాలి, మేము స్టార్టింగ్ నుంచి కూడా ఎప్పుడు కూడా మాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని నేను నేనైతే ఎవరిని అడగలేదు ఇంతవరకు, ఏ ప్రభుత్వాన్ని అడగలేదు, ఏ నాయకుడిని అడగలేదు. నా కూతుర్ని ఎందుకు ఎవరు ఎల్లు చంపారో చెప్పండి. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా ఇంటెలిజెంట్.
న్యాయం కోసమే పోరాడుతున్నారు.
ఇప్పుడు నేను ఆ నేను నేను ఇప్పుడు ఆ పాప ఇంటెలిజెంట్, ఆ అమ్మాయి చదివే విధానము, ఆ అమ్మాయి రాసిన రైటింగ్ అవన్నీ కూడా నా దగ్గర బుక్స్ కానీ మార్క్స్ కానీ అన్నీ ఉన్నాయి. అలాంటి ఇప్పుడిప్పుడే అంటే ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి చదువుకుంటున్నారు. అందులో గిరిజన పిల్లలు బయటికి వచ్చి చదవాలంటే it is a very very difficult. అలాంటి ఒక చిన్న పిల్లని, పద్నాలుగు సంవత్సరాల పిల్లని అంటే మొగ్గుల్ని చిదిమేశారు. ఇంకొకటి ఏమంటే యాజ్ ఎ మదర్ గా నాకు ఆ పాప మీద జరిగిన అన్యాయము ఇంకొకరికి జరగకూడదు. అక్కడ ఇంకొకటి ఏమంటే అక్కడ ఎడ్యుకేషన్ ముసుగులో, విద్యారంగం అనే ముసుగులో వాళ్ళు అమ్మాయిలను టార్చర్ చేస్తున్నారు. నా not only Sugali Preethi, ఇంకా చాలా మంది కూడా చనిపోయారు, బయటికి అయితే రాలేదు. అక్కడ సీక్రెట్ బెడ్రూమ్ మెయింటైన్ చేస్తున్నారు అనేసి ఆ ఫైవ్ మెన్ కమిటీ వాళ్ళు విత్ ప్రూఫ్స్ తో సహా చూపించారు. అయినా కూడా కర్నూలులో గాని ప్రభుత్వాల్లో గాని ఏ అధికారి కూడా ఆ స్కూల్ దగ్గరికి పోయి ఎందుకు మీరు ఇలా మెయింటైన్ చేయాల్సి వస్తుంది, ఎందుకు మీరు ఇట్లా అమ్మాయిలు ఇట్లా మీ దాంట్లో ఇట్లా అవుతున్నారని అడిగే ధైర్యం గాని దమ్ము గాని ఎవరికి లేకుండా పోతుంది. అది ఎందుకు అనేది నా
అయితే ఇక్కడ పార్వతి గారు బయటికి వచ్చినట్టు వేరే వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు రావట్లేదు?
ఎందుకు వస్తారు చెప్పండి, ఎలా వస్తారు చెప్పండి. నేను ఏడు సంవత్సరాల నుంచి మీకు తెలుసు, నేను కాలు బయట పెట్టాలంటే without my husband I can't come outside. నేను మా హస్బెండ్ లేకుండా కానీ లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్ లేకుండా నేను నడవలేను, కూర్చోలేను. అలాంటి దాన్ని నేనే రోడ్ల మీద కూర్చొని ఏడు సంవత్సరాల నుంచి మీకు ఆ!
మీరు చాలా పోరాటం చేస్తున్నారు.
దాదాపుగా మాకు ఎనభై లక్షల అప్పులు తెచ్చుకొని మరి మేము ఈ పోరాటం చేస్తా అంటే ఇంతవరకు న్యాయం జరుగుకుంటే ఇంకెవరు వస్తారు, ఎందుకు వస్తారు చెప్పండి. ఆ స్టార్టింగ్ నుంచి కూడా మీది కేసుని తప్పుకోండి, మీది కేసులోంచి మీరు విత్డ్రా కాండి, మీకు అంత ఇస్తాం అమౌంట్ ఇంత ఇస్తామని ప్రతి చాలా పెద్ద పెద్ద నాయకులు మా ఇంటికి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఈ పోలీస్ ఆఫీసర్లు చెప్పడమే జరిగింది. కానీ అవును ఇది జెన్యున్ కేసు కదా, ఈ రోజు సుగాలి ప్రీతి అనే అంటున్నాం, రేపు మీ పిల్లలు కారా, ఎవరో ఒకరు ఎక్కడో ఒకటి హాస్టల్లో చనిపోరా, ఇలా జరిగితే కనుక అలానే కదా నేను పోరాడుతున్నది. ఇప్పుడు ఒకటి అండి, పద్నాలుగు సంవత్సరాలు చిన్న పిల్లల దగ్గర ఏముంటుందో నన్ను అలా పైశాచికంగా చేసి చంపాలి అనేది నా మెయిన్ బాధ. నా కూతురు ఎటు రాదు. ఇప్పుడు నేను నేను ఆ పిల్ల దగ్గరతో మాట్లాడాలంటే ఆ పిల్లని పూడ్చిన స్థలాన్ని దగ్గరికి వెళ్ళి ఒక రెండు నిమిషాలు ఏడ్చి రావాల్సిందే కానీ నా మాట ఏం మా పాప వినదు. అయితే కూడా ఇంకొకరికి జరగకూడదు అనేది నా ఉద్దేశము, నా మెయిన్. ఆడపిల్ల మాన ప్రాణాలు ఎవరికైనా ఒకటే అనేది నా సిద్ధాంతం. ఎందుకని ప్రీతి కేసును బయటకు తీయడం లేదు చెప్పండి, ఇన్ని ప్రూఫ్స్ పెట్టుకొని. అది అసలు మెయిన్. అవును, ఈ ఈ కేసుని ఈ అధికారులు పలానా పోలీస్ ఆఫీసర్స్, పలానా ఎడ్యుకేటెడ్ ఆఫీసర్స్, ఎడ్యుకేటెడ్ ఆఫీసర్ ఎందుకు తారుమారు చేయాల్సి వస్తుంది, అసలు నిజ నిజాలు ఏంటి అని ఎవరైనా కూడా ఏ ప్రభుత్వమైనా కూడా ఎందుకు ముందుకు రావడం లేదు చెప్పండి.
అంటే మీరు ఎలక్షన్స్ ముందు ఏదైతే ప్రామిస్లు చేశారో అవి ఏ ఒక్కరు తీర్చలేదంటారా?
ఎంతసేపు సుగాలి ప్రీతి వాళ్ళమ్మ పోరాటం చేస్తున్నారు.
కేవలం ఎలక్షన్స్ కోసమే మిమ్మల్ని ఉపయోగించుకున్నారని అంటారా?
నేను అదే చెప్తున్నానండి, ప్రీతి కేసుని ఒక రాజకీయంగా కాకుండా, అరే చనిపోయింది ఒక ఆడపిల్ల, ఇంకొక ఆడపిల్లకి జరగకూడదని అన్ అంటే నాకు చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏమంటారంటే, అమ్మ మీరే ఆదర్శం నాకు, మీరే మా ఆదర్శం, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు బయటకు వచ్చి అసలు అమ్మాయిల మీద దారుణాలు జరిగినాయని చెప్పడమే పెద్ద రాదు, అలాంటిది మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు, మీకు మీ కేసుకి న్యాయం చేస్తామని చెప్తున్నారు, కానీ తర్వాత ఎందుకు మరి సుగాలి ప్రీతి కేసు గుర్తుకు రావడం లేదో నాకు అర్థం కావడం లేదు. మెయిన్ ఇంకొకటి ఏమంటే ఒక చిన్న హోప్ నాకేమంటే పవన్ కళ్యాణ్ గారు గత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మాకు ఈ కేసుకి సపోర్ట్ చేస్తున్నారు. కేవలం ఆయన మీదనే ఇప్పుడు కూడా మాకు నమ్మకం ఉంది. ఒకవేళ ఈ కేసు అందరూ అంటున్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కేసుని చేయలేకపోతే ఖచ్చితంగా నేను మళ్ళీ వీధి పోరాటం, నా న్యాయ పోరాటం అనేది నేను చేస్తాను మేడం. ఎందుకంటే చనిపోయింది వాళ్ళ ఇంట్లో పిల్ల కాదు బాధపడడానికి, నా ఇంట్లో పిల్ల. ఇప్పుడు నా ఇంట్లో పిల్లకి నేను ముందుకు వెళ్ళి చేయాల్సిందే తప్ప వేరే వాళ్ళు వచ్చి చేస్తారనే ఆశ పెట్టుకోకూడదు. చేస్తారనే మాట ఇచ్చారు, చూస్తాను. వాళ్ళు చేయలేని పక్షంలో మళ్ళీ యాజ్ యూజువల్ గా నా పోరాటం నేను మొదలు పెడతాను మేడం.
అయితే ఇప్పుడు దిశ కేసు చూసుకున్నట్టయితే దిశ కేసులో కూడా ఏం చేశారంటే సిబిఐకి అప్పగించి అక్కడ అది కాకపోతే కనుక ఫేక్ ఎన్కౌంటర్ చేయించడం కానీ ఇలాంటివి చేశారు. అలాగే సుప్రీం కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేశారు. మరి ఇప్పుడు మీ విషయంలో కూడా తగిన వనరులు లేవు అని చెప్పి సిబిఐ అన్నప్పుడు మీరెందుకు ఒక హైకోర్టు జడ్జ్ని, రిటైర్డ్ హైకోర్టు జడ్జ్ని పెట్టుకొని అలా ఎందుకు ఈ కేసుని ఫర్దర్ గా ముందరికి తీసుకెళ్ళలే తీసుకెళ్ళట్లేదు?
మేడం, మా న్యాయ పోరాటంతో పాటు ఈ జడ్ ఇక్కడ కోర్టు హైకోర్టులో కూడా ఇప్పుడు కాదు మేడం, టూ థౌజండ్ నైన్టీన్ లోనే మాకు సిబిఐకి వేయండి ఈ కేసుని, ఎందుకంటే లోకల్ పోలీస్ వాళ్ళు అంతా అందరూ వాళ్ళ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళు వచ్చేసి పొలిటీషియన్, పొలిటికల్ గా ఫైనాన్షియల్ గా సౌండ్ పర్సన్స్, వాళ్ళకి అన్ని పార్టీ వాళ్ళు కీలక పాత్రల్లో ఉన్నారు, వాళ్ళు మా వాళ్ళ కేసుని తారుమారు చేపిస్తారని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలోనే నేను కేసు వేశాను మేడం. రెండు వేల పంతొమ్మిది నుంచి నా దురదృష్టం కొద్దీ ఇప్పటి వరకు కూడా బెంచ్ మీదకి రాలేదు. దాన్ని మళ్ళీ కూడా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవైలో కర్నూలుకు వచ్చి లక్షల మందితో ర్యాలీ చేసిన తర్వాత మా కేసును సిబిఐకి ఇస్తున్నట్లు జగన్ గారి ప్రభుత్వము జీవోస్ ఇచ్చారు. ఆ జీవోస్ పట్టుకొని మేము ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. జీవోస్ ఇచ్చారండి, ఇట్లా సిబిఐ వాళ్ళు ఇంతవరకు రాలేదని ఎయిట్ మంత్స్ ఆగిన తర్వాత వెళ్తే కూడా వాళ్ళు ఒకటే చెప్పారమ్మా, అది ఒక ప్రాసెస్ లాగా నడవాలి, జీవోస్ ఇచ్చి వదిలేయకూడదు, మళ్ళీ స్టేట్ హోంశాఖ సెంట్రల్ హోంశాఖ ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి, ఆ నోటిఫికేషన్ మళ్ళీ డిఓపిటికి ఇవ్వాలి, డిఓపిటి వాళ్ళు సిబిఐకి ఇవ్వాలి, ఇది ప్రాసెస్, ఇది లేకుండా ఓన్లీ అది జీవోస్ ఇచ్చేసి వదిలేశారు అని చెప్తే మళ్ళీ ఆ జీవోస్ పట్టుకొని నేను మళ్ళీ కోర్టులో రిట్ వేయడం జరిగింది మేడం. ట్వంటీ ట్వంటీలో రిట్ వేసాను, ఈ జీవోస్ ని ఇంప్లిమెంట్ చేయండి అని. అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు అంటే two thousand twenty five జనవరి ఫిబ్రవరి వరకు కూడా సిబిఐ వాళ్ళు కౌంటర్ ఇవ్వలేదు. మేము ప్రతిసారి బెంచ్ రావడానికి ప్రయత్నం చేయడము, మా లాయర్ గారు మళ్ళీ అంతే ఫోర్స్ తో బెంచ్ నుంచి నెంబరింగ్ రాకుండా పక్కన పడేయడం, ఇదే జరుగుతా ఉంది. ఈ లాస్ట్ మంత్ లో మా మా లాయర్ గారు చెల్లా అజయ్ కుమార్ గారు సీరియస్ గా వాదన వాదన జరిగిన తర్వాత జడ్జి గారు సీరియస్ అయ్యి మీరు డైరెక్టరే రావాలి, సిబిఐ డైరెక్టర్ ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ కేసులో అని గట్టిగా మందలిస్తే అప్పుడు ఈ కౌంటర్ అఫిడవిట్ అనేది వేయడం అనేది జరిగింది. అది కూడా ఏంటి, ఈ కేసులో అంత ఆ సెన్సిటివ్నెస్ లేదు, ప్లస్ ఇంకొకటి అంటే మాకు వనరులు లేవు అని. మాకు వనరులు లేవు అంటే మీరు చెప్తున్నది ఒక గిరిజన ఆడపిల్లకు జరిగిన అన్యాయం కోసం మీరు చెప్పాల్సినది. నేను కూడా సిబిఐ వాళ్ళని ఇదే అడుగుతున్నాను మేడం, ఇది ఇంతకంటే ఇంకా సిగ్గుచేటు ఏమన్నా ఉందా చెప్పండి. ఒక అమ్మాయి ఒక అరే అనుమానాస్పద స్థితిలో అన్ని అనుమానాలే మేడం, ఒకటి కాదు. నేనంటే చదవలేదు, నాకంటే ట్రైనింగ్ ఇవ్వలేదు, ఐఏఎస్ ఐపీఎస్ వీళ్ళందరూ ట్రైనింగ్ తీసుకొని వచ్చారు కదా. కామన్ మ్యాన్ కూడా పాప పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ పాప ఫొటోస్ కానీ అవన్నీ చూస్తే కూడా లేదు ఇది చనిపోలేదు, ఇది చంపబడిందని చెప్పగలుగుతున్నారు. మరి ఇన్ని అనుమానాలు ఉంటే కనీసం దానికోసమన్నా దర్యాప్తు తీసుకొని అవును ఇప్పుడు ప్రీతి ప్రీతి వాళ్ళ అమ్మ చెప్తున్నది తప్పు అని అన్న నిరూపించండి. ఇప్పుడు అట్లా ప్రభుత్వాలు చెప్పక, పోలీస్ ఆఫీసర్స్ చెప్పక, కోర్టులు చెప్పక, ఇప్పుడు నా పిల్ల చనిపోయిన పిల్ల గుంతలో ఉంది, ఎముకలు పోయి ఇంకా ఆ ఎముకలను అడిగితే ఆ ఎముకలు వచ్చి బయటకు వచ్చి చెప్పాలి, నన్ను అమ్మ నన్ను ఇట్లా చేసి చంపేసినారు పలానా వాళ్ళు పలానా వాళ్ళని, అప్పుడన్నా నమ్ముతారా?
ఇంకా ఎవరికి పట్టిందండి చెప్పండి?
అ- అప్పుడు
ఎవరికీ లేదు బాధ్యత.
అయితే ఆ, ఇక్కడ ఏంటంటే మీతో పాటు ఇప్పుడు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ లో చూసినట్టయితే కనుక ఎంతో మంది రోడ్డు మీదకి వచ్చి రోడ్ క్యాంపెయిన్స్ చేసి, లేకపోతే ఆ బాధితుల తల్లిదండ్రులతో పాటు కొన్ని సంఘాలు కూడా పోరాటం చేసి ఆ, తగిన శిక్ష పడేలాగా చేశారు. అయితే ఇప్పుడు మీరు ఒక ట్రైబల్ దళిత వర్గానికి చెందిన వాళ్ళు కదా, మరి మీ సైడ్ నుంచి, మీ వాళ్ళ తరఫు నుంచి, మీ సంఘాల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది? వాళ్ళు ఏమంటున్నారు అసలు?
మేడం టూ థౌజండ్ సెవెంటీన్ కూడా S C B C minority student federation వాళ్ళు, తర్వాత ఏబిబిఎస్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మాకి వేల మంది కూడా మాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే దీంట్లో కీలకంగా ఏమైపోయింది అంటే మేడం, చాలా మంది అంటే ఇప్పుడు నాకైతే నా కేసు మాత్రమే ఉంటది. లీడర్స్కి ఎట్లా ఉంటదంటే చాలా కేసులు వస్తుంటాయి. అప్పుడు నేను ఒకదాన్ని కంటిన్యూ చేయాల్సి వస్తుంది తప్ప మిగతా వాళ్ళు నాతో ఉన్నారా లేదా, నడుస్తున్నారా లేదా అని అనేది నాకు తెలియలేదు. ఇంకొకటి అంటే మెయిన్ దీంట్లో దళిత నాయకుడు బాలసుందరం గారు, కీర్తిశేషులు బాలసుందరం గారు వెన్నంటి మమ్మల్ని ఆదుకున్నారు మేడం. అర్ధరాత్రి పోయినా మమ్మల్ని రక్షించాల్సిన పోలీసు వాళ్ళే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంటే వాళ్ళ ఇంట్లో పోయి ఆశ్రమం తీసుకున్నాం మేడం. అలాంటి వ్యక్తి రీసెంట్ గా అకస్మాత్తుగా ఆయన చనిపోవడం జరిగింది, డాక్టర్ బాలసుందరం గారు.
అంటే మాస్టర్ అని చెప్పేసి అంటూ ఉన్నారు, ఆయనేనండి?
ఆయన ఉని ఆయన లేటో ఇప్పుడు తెలుస్తుంది.
ఆ ఆ మాస్టర్.
అవును మేడం, బాలసుందరం గారు.
ఆ ఇప్పుడు ఆయన లోన్ లేని లోటే తెలుస్తుంది.
బాలసుందరం గారు
రైట్.
అవును మేడం, లాస్ట్ మంత్ ఆయన అకస్మాత్తుగా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు. నిజంగా మమ్మల్ని ఒక బిడ్డలాగా చూసుకున్నారు ఆయన. అలాంటి వ్యక్తి ఇప్పుడు లేరు. అసలు ఈ కేసులో మేడం మీరు నమ్ముతారో లేదో, ఆయనని పది రోజులు జైలుకేశారు. వాళ్ళ కొడుకు డాక్టర్, ఆయనను కూడా పది రోజులు జైలుకేశారు మాకు సపోర్ట్ చేస్తున్నారని గవర్నమెంట్ వాళ్ళు. అయితే కూడా మమ్మల్ని విడిచిపెట్టకుండా కేసు కోసం పోరాడారు మేడం. అలాంటి వాళ్ళు ఉన్నారు మేడం, కేసు కోసం పోరాడుతున్న వాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి మా బాలసుందరం సార్ అయితే లేరు మేడం.
అయితే ఇప్పుడు ఆయన డెత్ కూడా మిస్టీరియస్ డెత్ అంటున్నారండి. హార్ట్ అటాక్ అయినా న్యాచురల్ డెత్ అయినా అనేది మాస్టర్ గారిది?
మేడం మేడం న్యాచురల్ డెత్ అని అంటున్నారు మేడం. మాకైతే ఏం తెలియదు మేడం దాని గురించి. న్యాచురల్ గానే స్ట్రో స్ట్రోక్ లాగా వచ్చిందని, అంటే వాళ్ళ ఫ్యామిలీతో మాకు బాగా అటాచ్మెంట్ ఉంది మేడం. మేడం వాళ్ళు కానీ అందరు డాక్టర్సే వాళ్ళు. న్యాచురల్ డెత్ అని అన్నారు మేడం.
అయితే ఇక్కడ మీ అమ్మాయి స్కూల్ ఏదైతే అదే హాస్టల్ ఉందో దానికి సంబంధించిన వ్యక్తులు చాలా బలం పొలిటీషియన్స్ అని అనేసి అని అంటున్నారు కదా, వాళ్ళ పేర్లు కూడా మీరు తీయడం జరిగింది. వాళ్ళ తరఫు నుంచి ఏమైనా ప్రెషర్స్ రావడం కానీ, లేకపోతే వాళ్ళు ఎప్పుడన్నా మీతో కాంటాక్ట్ అవ్వడం కానీ చేశారా?
మేడం స్టార్టింగ్ లోనే మాకు పోలీస్ ఆఫీసుల ద్వారానే వాళ్ళు మాకు ఇండ్లకి రావడం జరిగింది. వాళ్ళు మాకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం అమౌంట్ అని చెప్పడం జరిగింది. మాకు అమౌంట్ ఏం అవసరం లేదు సార్.
స్టార్టింగ్ లోనే.
నా స్టార్టింగ్ లో నా పిల్లను రేప్ చేస్తే చేసినారు, కనీసం కొన ఊపిరితోనే తెచ్చివ్వండి, నేను సాక్కుంటానని చెప్పడం జరిగింది.
వాళ్ళు అమౌంట్ కోసం లొంగలేదు. అలా మా ఇంట్లో దొంగతనం, దాడి, ఆహ్, మళ్ళీ తర్వాత క్యారెక్టరైజేషన్ చాలా అన్ని, అన్ని విధాలుగా. ఇంకొకటి ఏమంటే మాతో నడుస్తూ వచ్చిన ప్రతి ఒ చాలా మంది లీడర్స్‌కి ఏం చేశారంటే వాళ్ళను భయపెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడము, ఆహ్, కేసులు కేసులు పెట్టడము, అట్లా అందరినీ మమ్మల్ని విడగొట్టి, విడగొట్టి, విడగొట్టి ఇలా చేశారు మేడం. కాయితే మేము ఒకటే ఒకటి, ఇప్పుడు చావు అనేది ఎప్పుడు ఏ విధంగా ఎవరికి ఎలా వస్తదో తెలియదు. కాబట్టి ఆ చావుకు భయపడి నా కూతురికి అన్యాయం చేసిన వాళ్ళకి లొంగిపోవడం అనేది మాకు ఇష్టం లేదు. ఆ మెయిన్ ఇంకొకటి మెయిన్ ఆ హాస్టల్‌లో అలాంటివి జరగకూడదు. ఆ స్కూల్ సీజ్ కావాలి మేడం. అది డబ్బు పలుకుబడి ఉందనే అహంకారంతో వాళ్ళు ఆడపిల్లల్ని ఆ!
ఇప్పటికీ ఆ స్కూల్ నడుస్తూనే ఉందా?
నడుస్తూనే ఉంది మేడం.
ఇప్పుడు మిమ్మల్ని ఫస్ట్ నుంచి కూడా మీతో నడిచిన వాళ్ళకి, మిమ్మల్ని సహాయం చేసిన వాళ్ళకి, అటు లీడర్సే కానీ లేకపోతే తెలిసిన వాళ్ళే కానీ తెలియని వాళ్ళే కానీ ఎవ్వరే కానీ మిమ్మల్ని ఒక నిస్సహాయత స్థితికి పంపించేసి ఈ కేసు ఎట్లయినా ముందరికి సాగకుండా చేయాలన్న ప్రయత్నం అయితే వాళ్ళని విఫలం చేసేలాగా మీరు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయితే ఏమైనా మహిళా సంఘాలు కానీ లేకపోతే ఇంకెవ్వరి సపోర్ట్ అన్నా ఇప్పుడు ఎలా ఉంది అసలు? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మీరు?
మేడం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఒకటే మేడం నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నది. నేను అప్పుడు గాని, ఇప్పుడు గాని చెప్తున్నది ఒకటే మేడం. ఆహ్, స్కూల్‌లో ప్రి మా నా కూతుర్ని ఎవరు, ఎందుకు, ఎలా చంపారు? అసలు కారణం ఏంటి? అసలు ద ఏం తప్పులు జరుగుతుంటే ఈ అమ్మాయిని చంపాల్సొచ్చింది అనేది నాకు కావాల్సినది మేడం మెయిన్. ఒకటి ఏమంటే ఒక తల్లిగా అసలు మేడం కారణం లేకుండా ఆ చావుకి ఇన్ని సంవత్సరాలు ఉన్నామంటే ఆ పిల్ల శ మనశ్శాంతిగా లేదు మేడం. ఆ మనశ్శాంతి అనేది ఆ పిల్లకి దక్కాలి అంటే ఖచ్చితంగా ఆ పిల్లని చంపిన వాళ్ళకి శిక్ష పడాలి మేడం. ఇంకొకటి శిక్ష పడాలి అంటే నేను ఉన్న పళంగా వాళ్ళని తీసుకొనొచ్చి ఉరి శిక్ష వేయమనో, లేకపోతే కాల్చి చంపేయమనో, తలకాయలు నరికేయమనో చెప్పట్లేదు మేడం. యాస్ పర్ the రాజ్యాంగం ప్రకారము, భారత రాజ్యాంగంలో ఉన్న శిక్షల ప్రకారమే వా- ఏ శిక్ష అయితే పడుతుందో వాళ్ళు ఖచ్చితంగా ఆ శిక్షకు అర్హులు మేడం. ఆ శిక్షను అమలు చేయాలనేది నేను కోరుకుంటున్నాను మేడం. త్రీ ఫోర్ డేస్ లో అపాయింట్మెంట్ కూడా చెప్పారు. అపాయింట్మెంట్ లో ఉన్న కూడా కూడా ఇదే అడుగుతాను. పాప కేసుకి మీరు ఏ విధంగా న్యాయం చేస్తారో మాకు చెప్పండి సార్ అని కోరుకుంటాను.
ఎవరిని ఎవరిని కలవబోతున్నారు?
మేడం పవన్ కళ్యాణ్ గారిని త్రీ ఫోర్ డేస్ లో అపాయింట్మెంట్ ఉంది మేడం. వాళ్ళ ఓఎస్డి గారు మాకు టచ్ లోనే ఉన్నారు, చెప్పారు.
ఓకే ఓకే సో ఇప్పుడు హోమ్ మినిస్ట్రీకి అప్పగించారు కదా పవన్ కళ్యాణ్ గారు.
అయితే
సో
పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత ఆయన కలవడం జరిగింది మేడం. కలిసిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా మేము అంతా ఎక్స్ప్లెయిన్ చేశాము. అయితే ఒకటి వాళ్ళు అన్నారు, ఈ ప్రభుత్వంలో కంపల్సరీ మీకు న్యాయం జరుగుతుందమ్మా, సిఐడి డిపార్ట్మెంట్ తో చేపిస్తాము అంటే, సిఐడి డిపార్ట్మెంట్ అంటే రవిశంకర్ అయ్యన్నార్ గారితో చేపించండి మేడం. ఆయన ఆయన మాకి ఫోరెన్సిక్ డాక్టర్ ప్లస్ వ్యక్తి అని మేము చెప్పడం జరిగింది. మేడం గారు కూడా అన్నారు. లోకల్ డీఎస్పీ గారిని వేశారు. మేము అక్కడ కొంచెం బాధపడ్డాం. ఎందుకంటే లోకల్ డీఎస్పీ అంత పెద్ద పెద్ద వాళ్ళు విచారించి తీసుకొని వచ్చి విచారించేంత ఉండదు మేడం. ఎందుకంటే ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నారు, ఆ ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ ఒక చిన్న నార్మల్ డిఎస్పీ గారు పిలిపించి విచారించలేరు మేడం. దీంట్లో జరిగిన అన్యాయం ఏంటంటే ఉండే రెండు సాక్ష్యాలు అబద్ధాల సాక్ష్యాలు సృష్టించగలిగిన ఆ ఆఫీసర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు మేడం.
ఓ
కాబట్టి వాళ్ళందరినీ కూడా చేయాలి అంటే సుపీరియర్సే ఉండాలి.
సో ఇప్పుడు ఇప్పుడు మీకు ఏ ప్రభుత్వం న్యాయం జరిగింది, కొంచెం ముందరికి కదిలింది అని అనిపిస్తోంది మీ కేసు?
సుపీరియర్సే ఉండాలి మేడం. అసలు ఇంకొకటి ఏమంటే మేడం, మెయిన్ గా
ఏ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉంది, ఇక ముందు కూడా నా బిడ్డకి న్యాయం జరుగుతుంది అని?
మేడం నేను మేడం ప్రభుత్వాలు అంటే మేడం రెండు వేల పద పదిహేడులో ఏమంటారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. ఆ కాలంలో ఆయన చేయగలిగింది ఆయన వాళ్ళని అరెస్ట్ చేపించారు. అయితే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళు బెయిల్ మీద వచ్చారు. అప్పుడు మాకు యాక్ట్ ప్రకారం రావాల్సిన అమౌంట్ ఎయిట్ లాక్స్ అనేది వచ్చింది. దాని తర్వాత జగనన్న గారి ప్రభుత్వం వచ్చింది. జగనన్న గారి ప్రభుత్వంలో మాకి మాకు రావాల్సిన ఇంకా కొన్ని బెనిఫిట్స్ అనేవి అంటే కంపెన్సేషన్ అలాంటివి మాకు ఇవ్వడం జరిగింది మేడం. అయితే నా కేసుకి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు కూడా నాకు న్యాయం చేయలేదు మేడం. నాకు మెయిన్ నేను అడుగుతున్నది నాకు మెయిన్ కేసుకే మేడం, కేసే. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు నాకు నేను చెప్తూనే ఉన్నాను సార్, నా చాలా మంది ఇప్పుడు ఐఓ వినోద్ కుమార్ కానివ్వండి, వెంకటాద్రి సార్ కానివ్వండి, తర్వాత సి ఎస్హెచ్ఓ మహేశ్వర్ రెడ్డి గారు, ఆ ఫోరెన్సిక్ డాక్టర్ హెచ్ఓడి లక్ష్మీనారాయణ గారు, ఆ ఫకీరప్ప గారు, తర్వాత సుధీర్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ గోపీనాథ్ జట్టి గారు, వీళ్ళందరూ కూడా మేడం ఈ కేసుకి ఆ కూరలో ఉప్పేస్తే ఎలా చెడిపోతుందో అట్లా ప్రతి ఒక్క ఒక చిన్న చిన్న ఉప్పు రాయిలాగా ప్రతి ఒక్కటి వేసి కేసుకి అన్యాయం చేసిన వాళ్ళే మేడం. వీళ్ళందరినీ ఫస్ట్ గా నేను అప్పుడు అడిగింది అదే, ఇప్పుడు కూడా అడుగుతున్నాను. ఫస్ట్ వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళ మీద ప్రలోభ పెట్టి ఎవరిని మెప్పించడానికి ఈ కేసుని నిన్న మలుపులు తిప్పారో వాళ్ళ నోట్లోంచి తెప్పియాలి మేడం. అప్పుడు నిజ నిజాలు బయటపడతాయి. ఇంకా దీనికంటే ఇంకా ఘోరమైనవి అక్కడ ఏం జరుగుతున్నాయో అవన్నీ కూడా బయటకు వస్తాయి మేడం.
రైట్. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంకా అక్కడ ఏమన్నా ఇలాంటివి జరిగాయి అని కానీ, లేకపోతే ఇంకేదన్నా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారని కానీ బయటికి వచ్చిందా?
మేడం నా మా పాపది జరిగేటప్పటికే మా పాపది ఆరో కేసో ఏడో కేసో అని తెలిసింది మేడం. అప్పటి వరకు బయటికి రాలేదు ఎవరు కూడా మేడం. ఒకటి మెయిన్ మా మెయిన్ యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ లేడీగా మీకు కూడా తెలుసు, అన్యాయం జరిగితే కనుక మనం ఫస్ట్ ఫంక్ అవుతాం. లేడీస్ గా మనకు ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది, బయట సమాజం ఏమనుకుంటారో, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, ఇదే విధంగా చాలా మందికి బయటికి రాలేము. కాకపోతే నేను బయటికి రావడానికి కారణం ఏమంటే నా బాధ అలాంటిది మేడం. ఒక హ్యాండిక్యాప్ నేను పోగొట్టుకునింది ఒక కూతురు కాదు, మదర్‌ని. అంత చిన్న వయసులోనే నన్ను ఒక తల్లిలాగా చూసి, అమ్మ నేను ఇంత పెద్ద ఆఫీసర్‌ని అవుతాను, నీ కాలు బాగా చేస్తాను అని అంత చెప్పినా నేను ఆ అమ్మాయి మరణాన్ని జీర్ణించుకోలేకపోయాను మేడం. అందుకు నాకు ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఆ కష్టాలను దిగమింగుకుంటూ నేను పోరాటం చేస్తా ఉన్నాను. ఇప్పుడు సామాన్యులకైతే నాకు తెలిసినంత వరకు చేయాలంటే కష్టం మేడం. అందరూ కూడా నన్ను అడిగింది ఒకటే, నువ్వు అప్పులు ఇట్లా తెస్తున్నావు, అప్పులు ఇట్లా అప్పుల మీద అప్పులు అవుతున్నావు అంటే నేను ఒకటే, రే నా కూతురు బ్రతికున్నా ఆ అమ్మాయి పెద్ద పెద్ద చదువులు చదవాలంటే అప్పు తీసి డబ్బు తేవాల్సిందే. మంచి ఉద్యోగము, మంచి పెళ్లి చేయాలంటే అప్పు తీసి డబ్బు తేవాల్సిందే. మరి బ్రతికున్నప్పుడు అప్పు చేసినప్పుడు చనిపోయినప్పుడు న్యాయం కోసం అప్పు చేయడంలో నాకేం న్యాయం అన్యాయం అనిపించడం లేదని ఆ, ఆ పోరాటంలో చేస్తా ఉన్నాను మేడం.
గ్రేట్ అమ్మా, నిజంగా గ్రేట్. ఇది నాకు తెలుసు, బిడ్డలకి ఇంట్లో జ్వరం వచ్చి పడుకుంటేనే ఒక తల్లిగా ఎంత తల్లడిల్లిపోతామో తెలుసు. అట్లాంటిది మీ అమ్మాయికి ఇంత అసలు వినలేము ఎవరు, అది ఊహ కూడా అందదు. ఇంతటి అన్యాయం జరిగినా ఇప్పటికీ మీరు చెప్తున్న మాటలు ఉన్నాయి చూసారా, తనని ఇంకా పెంచుతున్నాము అన్న భావంలోనే మేము డబ్బులు ఖర్చు పెడుతున్నామని. మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. అండ్ ఎంత మంది మహిళా సంఘాలు, నాయకులు, ఆఫీసర్స్ ఎంత మందితో కలిసి మీరు పోరాటం చేశారో మా అందరికీ కూడా తెలుసు. అయితే లాస్ట్ గా పార్వతి గారు అనేది ఒక్కటే ఒకటి, నాకు ఇవన్నీ కాదు, నా బిడ్డకి న్యాయం జరగాలి, నా బిడ్డకి కాదు ఇది వేరే ఇంకో తల్లిదండ్రులకు ఎవ్వరికీ జరగకుండా ఇది ఒక కనువిప్పుగా ఉంటుంది. ఆ దోషులకి ఫస్ట్ శిక్ష పడాలి. మేం గొప్ప, మా కులం గొప్ప అన్నది కాదు, ఇర్రెలవెంట్ ఆఫ్ ఎనీథింగ్. లైక్ వాళ్ళకి శిక్ష పడితే గానీ ఇంకొకళ్ళకి బుద్ధి రాదు, ఇంకొకళ్ళు ఇలా చెయ్యరు అనేసి ఆవిడ అంటున్నారు.
ఎస్.
నిజంగా ఆవిడకి అందరి సపోర్ట్ అవసరం. అండ్ ఈ కేసులో నిజానిజాలు తేలాలని, శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అమ్మ, thank you so much. మిమ్మల్ని బాధ పెట్టాను, really very sorry.
Thank you.
Thank you.
లేదు మేడం, మీడియా తరఫున అందరికి కూడా.